హాయ్ అండి, మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు వెజిటేబుల్తో పాటుగా ఇలా కొత్తిమీర కూడా కంపల్సరీ తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఈ కొత్తిమీర త్వరగా పాడైపోతూ ఉంటుంది. అలా పాడైపోకుండా ఎక్కువ రోజుల పాటు ఫ్రెష్గా ఉండడం కోసం ఒక మంచి టిప్ అయితే ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఇలా ప్లాస్టిక్ బాక్స్ అయితే ఒకటి తీసుకోవాలి. నా దగ్గర డేట్స్కి వచ్చిన బాక్స్ ఉంటే నేనైతే అది తీసుకున్నాను. అందులో ఇలా టిష్యూ పేపర్ అయితే పెట్టేసుకొని మనం కొత్తిమీరనైతే దీంట్లో పెట్టుకోవాలండి. ఆ కొత్తిమీరకి ఇలా కాడలు ఉంటాయి కదండి, అవన్నీ తీసేసి అయితే మనకి ఎంతవరకు మనం కర్రీస్లో వేసుకుంటామో అక్కడి వరకు ఉండించుకొని అయితే ఇందులో పెట్టేసుకోవాలి. ఈ వీడియోనే కాదండి, ఇంకా మన ఛానల్లో ఎలా వెజిటేబుల్స్ని స్టోర్ చేసుకోవాలో చాలా వీడియోసే ఉన్నాయి. ఎవరైనా చూడకపోతే వెంటనే ఇప్పుడు చూడండి. ఇలా కొత్తిమీర అంతా కూడా ఇలా బాక్స్లో పెట్టేసుకొని దానిపైన ఇంకో టిష్యూతో కవర్ చేసేసుకోవాలి. ఇలా కవర్ చేసేసుకొని మనం క్లోజ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే ఒక 10 to 15 days వరకు ఈ కొత్తిమీర అనేది అస్సలు పాడవదండి, ఫ్రెష్గానే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.